ఓం మూర్తిత్వే పరికల్పిత శశభృతో వర్త్మా పునర్జన్మనాం ఆత్మేత్యాత్మవిదాం క్రతుశ్చజతాం భర్తామరజ్యోతిషాం లోకానాం ప్రళయోదయ స్థితి విభుశ్చానేకధాయ శృతౌ వాచం నః సదధాతు నైకకిరణస్త్రైలోక్యదీపో రవిః. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. హరి ఓం. సహస్ర మీడియా ప్రేక్షకులందరికీ శుభోదయం. వారఫలాలు కార్యక్రమంలో భాగంగా 14 జనవరి నుండి 20వ తారీఖు జనవరి 2024 వరకు ఉన్నటువంటి ఫలితాంశాలు తెలుసుకుందాం. ముందుగా ఈ వారం గోచారం గమనిస్తే కనుక మేషరాశిలో గురు సంచారం జరుగుతోంది, కన్యారాశిలో కేతు సంచారం, వృశ్చిక రాశిలో శుక్ర సంచారం, ధనుసు రాశిలో కుజబుధుల యొక్క సంచారం జరుగుతున్నది, మకర రాశిలోకి రవి ప్రవేశిస్తూ ఉన్నారు. అట్లాగే కుంభరాశిలో శని సంచారం, మీనరాశిలో రాహు సంచారం. ఈ వారంలో ముఖ్య పర్వదినాలు చూస్తే మనకి 14వ తారీఖున భోగి, అట్లాగే పాతారక యోగం అనేది 14వ తారీఖున ఏర్పడుతూ ఉన్నది, అదొక అలభ్య యోగం. అట్లాగే 15వ తారీఖున మకర సంక్రాంతి, 16వ తారీఖున కనుమ పండుగ. ఈ ప్రస్తావనలో ఒక అంశం చెప్పాల్సినటువంటి అవసరం కనిపిస్తున్నది. మనం ఈ సామాజిక మాధ్యమాల్లో ఈసారి సంక్రాంతి అనేది కొంత అరిష్టంతో వచ్చింది, దానికి ఏవేవో పనులు చేయాలి అని రకరకాలుగా సామాజిక మాధ్యమాల్లో చలామణి అవడం అనేది మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆ విధంగా ఎవరూ కూడా దిగులు పడాల్సినటువంటి అవసరం లేదు. ఈసారి సంక్రాంతి అటువంటి అరిష్టాలు వేటితోనూ కూడా రాలేదు, సామాన్యంగానే వస్తూ ఉన్నది. దానివల్ల ఏదో అరిష్టాలు జరిగిపోతాయని ఎవరు కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఇక గోచారం బట్టి ద్వాదశ రాశులకి ఫలితాలు ఎట్లా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి జన్మంలో గురు సంచారం, అట్లాగే దశమంలో ఉన్నటువంటి రవి సంచారం, లాభంలో శని సంచారం, ఈ మూడింటి యొక్క ప్రభావం కూడా బాగా కనిపిస్తున్నది. దశమంలో ముఖ్యంగా రవి సంచార ప్రభావం వల్ల ఉద్యోగంలో అట్లాగే వ్యాపారంలో అనేక మార్పులు సంభవిస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఈ కెరీర్ని మార్చుకుందాము, ఏదైనా కొత్త ఉద్యోగం ప్రయత్నం చేద్దాం, లేదా ఉన్న రంగం నుంచి వేరే రంగానికి మారుదాము అనేటటువంటి ఆలోచనలు మీలో బాగా కలుగుతూ ఉంటాయి. దానికి తగినటువంటి సామర్థ్యం కూడా మీలో పెరుగుతూ ఉంటుంది. మీ పనితీరు పట్ల ఇతరులందరూ కూడా బాగా ఆసక్తులై వాటిని అభినందిస్తూ ఉంటారు. మీ ప్రతిభకి తగినటువంటి పని కూడా మీకు లభిస్తూ ఉంటుంది. చేసేటటువంటి పనిని ప్రేమించి చేస్తూ ఉంటారు. దానివల్ల మంచి ఆదాయం కూడా పెరుగుతూ ఉంటుంది. సుఖంగా సంతోషంగా జీవించగలిగేటటువంటి సమయం మీకు వస్తూ ఉన్నది. దశమ లాభాల్లో ఉన్నటువంటి గ్రహ సంచార స్థితి వల్ల ఉద్యోగ వ్యాపారంలో తృప్తి, అట్లాగే పర్సనల్ లైఫ్లో కూడా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది మీకు బాగా కనిపిస్తూ ఉంటుంది. ఆర్థిక స్థితిగతులు బాగా పెరుగుతూ ఉంటాయి. శ్రమకి తగినటువంటి ప్రతిఫలం ఉంటూ ఉంటుంది. నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాల్లో కూడా మంచి లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు, అట్లాగే ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నాల్లో మంచి శుభవార్తలు వింటూ ఉంటారు. కుటుంబ గౌరవం బాగా పెరుగుతూ ఉంటుంది. ప్రయాణాలు బాగా లాభిస్తూ ఉంటాయి. ప్రభుత్వ సంబంధ లావాదేవీలన్నీ కూడా చాలా సునాయాసంగా పరిష్కరింపబడుతూ ఉంటాయి. స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ చేసేటువంటి వారికి మంచి లాభాలు కనిపిస్తూ ఉంటాయి. వారమంతాను కూడా దైవానుకూలత కొరకు ఇష్టదైవారాధన నిత్యం చేయటం వల్ల మరింత సత్ఫలితాలు కలుగుతూ ఉంటాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి అష్టమంలో కుజబుధుల యొక్క సంచారం మరియు భాగ్యంలో ఉన్నటువంటి రవి సంచారం బాగా ప్రభావితం చూపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే కనుక ఉద్యోగ నిమిత్తంగా, వ్యాపార నిమిత్తంగా తరచూ దూర ప్రయాణాలు చేయవలసి వస్తూ ఉంటుంది. అవి బాగా లాభిస్తూ ఉంటాయి కూడా. స్వస్థానం కన్నా దూరదేశాల్లో మీకు మంచి లాభాలు ఉంటూ ఉంటాయి. అన్యత్ర ప్రదేశాల్లో జరిపినటువంటి లావాదేవీలు, మధ్యవర్తిత్వంగా మీరు నడిపించినటువంటి రాయబారాలు ఇవన్నీ కూడా బాగా ఫలిస్తాయి. మీకు మరింత మెరుగైనటువంటి అవకాశాలను కూడా అవి కల్పిస్తూ ఉంటాయి. అయితే భాగ్యంలో రవి సంచారం వల్ల కొంత కుటుంబంలో చికాకులు పెరుగుతూ ఉండడం, తండ్రికి కుటుంబంలో పెద్దలకి స్వల్ప అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటూ ఉన్నాయి. ఆరోగ్యపరంగా పెద్దల విషయంలో జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. సరైన సమయానికి మెడికల్ చెకప్స్ అనేవి చేయించుకుంటూ ఉండాలి. అశ్రద్ధ ఏమాత్రం చేయకూడదు. ఇయర్లీ చెకప్స్ కానివ్వండి, లేదా ఎప్పటికప్పుడు రెగ్యులర్ health చెకప్సే కానివ్వండి, అవన్నీ కూడా డిలే లేకుండా పెద్దవాళ్ళని సమయానికి మీరు టైంకి కన్సిస్టెంట్గా health చెకప్స్కి తీసుకెళ్ళడం అనేది బాగా మంచిది. స్థిరాస్తి కొనుగోలు, కోర్టు వ్యవహార అంశాలు కొంత ఆలస్యంగా పరిష్కరింపబడుతూ ఉంటాయి. అయితే ఇప్పుడు మీరు చేసే కృషికి భవిష్యత్తులో మంచి సత్ఫలితాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. ప్రయాణాలు బాగా లాభిస్తూ ఉంటాయి. బంధువుల సంబంధంగా మీరు బంధువర్గంతో కలిసి విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ఈ వారం మరింత అనుకూలత కొరకు పెద్దల్ని బాగా ఆరాధన చేస్తూ ఉండడం, విష్ణు సంబంధ దేవతా స్తోత్ర పారాయణ చేస్తూ ఉండటం వల్ల మరింత సత్ఫలితాలు కలుగుతాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి ఇక్కడ షష్టంలో శుక్రుడు, సప్తమంలో బుధ కుజులు మరియు అష్టమంలో ఉన్నటువంటి రవి సంచారం ఇవన్నీ కూడా ప్రతికూలంగానే ఉంటూ ఉన్నాయి. అయినప్పటికీ లాభంలో ఉన్నటువంటి గురు సంచారం వల్ల మీరు సమస్యలన్నీ కూడా అధిగమించగలుగుతూ ఉంటారు.
పరిస్థితులు ఎట్లా ఉంటాయి అంటే ఉద్యోగంలో అయినా, వ్యాపారంలో అయినా, లేదా వ్యక్తిగత జీవితంలో అయినా కూడా అన్ని అంచులు దాకా చూడవలసి వస్తూ ఉంటుంది. కష్టకాలం మనకే వచ్చిందా ఏంటి, మరి ఇంత ఇబ్బంది పడాలా అనేటటువంటి మనోభావన మీలో పెరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే మీరు అంచుల దాకా వెళ్ళి ఇంకా నా వల్ల కాదు అని వెక్స్ అయిపోయి ఒక సాచురేషన్ పీక్ పాయింట్కి ఎప్పుడైతే వస్తారో ఆ సమయంలో మీకు దైవ సహాయం లభిస్తుంది. ఆ లాభంలో ఉన్నటువంటి గురు సంచారం వల్ల ఆ ఆఖరి నిమిషంలో మీకు ఆ సమస్యను ఎట్లా గట్టెక్కాలి అనే ఒక ఆలోచన రావడం, ఉద్యోగంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని ఎట్లా అధిగమించాలి అనేటటువంటి ఆలోచన రావడం, ఉద్యోగ ప్రయత్నాలకి ఏ విధమైన మార్పులు చేసుకుంటే మనకి ఇంకా మంచి ఉద్యోగం వస్తుంది, అసలు ఎందుకు ఇన్నాళ్ళు మనం ఉద్యోగం లేకుండా ఇలా ఉన్నాం, వ్యాపారం ఎందుకు సరిగ్గా లేదు అని మీలో మీరే కొంత చింతన చేసి సరైనటువంటి ఆలోచన చేయటం వల్ల మీకు చురుగ్గా ఆలోచనలు పనిచేసి ఆ బృహస్పతి యొక్క బలం వల్ల సదాలోచన వచ్చి దైవానుగ్రహంతో మంచి నిర్ణయాలు తీసుకుంటారు. మీరు తీసుకున్నటువంటి ఆ మంచి నిర్ణయాల వల్లే మీ భవిష్యత్తు మంచి సుగమనంగా ప్రయాణం జరుగుతూ ఉంటుంది. ఆర్థికంగా లాభంగా ఉంటూ ఉంటుంది. మీ యొక్క స్థితిగతుల్లో బాగా మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. స్థిరాస్తి కొనుగోలు, కోర్టు వ్యవహార అంశాలు సర్దుకుంటూ ఉంటాయి. పెద్దల యొక్క అనుగ్రహంతో, గురువుల యొక్క సహకారంతో సమస్యలన్నీ అధిగమిస్తూ ఉంటారు. ప్రయాణాల్లో కొంత జాగ్రత్తలు పాటిస్తూ ఉండాలి. ముఖ్యంగా సప్తమంలో బుధకుజుల యొక్క సంచారం వల్ల దాంపత్య జీవితంలో మటుకు కొంత ఒదుడుదొడుగులు ఉంటూ ఉండడం, మనస్పర్ధలు బాగా ఏర్పడుతూ ఉండడం అనేవి జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా అష్టమంలో రవి సంచారం వల్ల ఆరోగ్యపరంగా ముఖ్యంగా ఈ బీపీ ఉన్నటువంటి వారు లేదా మైగ్రేన్ ఉన్నటువంటి వారు కొంత ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి అష్టమ రవి సంచారం వల్ల మీరు ఎంత శ్రమించినా కూడా పై అధికారులు సరైనటువంటి గుర్తింపు మీకు ఇవ్వకుండా ఉండడం, మీ శ్రమనంతటినీ కూడా వారు వారి స్వార్థానికి వాడుకుంటూ ఉండడం, అది మీరు ఎప్పటికో కానీ గ్రహించలేకపోవడం, ఇట్లాంటి పరిస్థితులు ఏర్పడే అవకాశాలు ఉంటూ ఉన్నాయి. కాబట్టి దూరదృష్టి అనేది రాజకీయ రంగంలో ఉన్న వారికి బాగా అవసరం. అట్లాగే గతాన్ని మర్చిపోకుండా ఎటువంటి సమస్యలు వచ్చినప్పుడు ఎట్లా మనం వాటిని అధిగమించాలి అనేది ఎప్పటికప్పుడు మీరు ప్లాన్ చేసుకుంటూ ఉండడం అనేది కూడా బాగా మంచిది. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉంటూ ఉండాలి. స్టాక్ మార్కెట్ వ్యాపారం చేసేవారు అప్రమత్తంగా ఉంటూ ఉండాలి. వారమంతా దైవానుకూలత కొరకు యథాశక్తి విష్ణు ఆరాధన, శివారాధన చేయడం వల్ల మరింత సత్ఫలితాలు కలుగుతాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి షష్టంలో ఉన్నటువంటి బుధకుజుల యొక్క సంచారం అనుకూలంగా ఉంటూ ఉన్నది. దాంతో పాటుగా ఇక్కడ పంచమంలో ఉన్నటువంటి శుక్ర సంచారం కూడా అనుకూలంగా ఉంటూ ఉన్నది. మొత్తం 3 గ్రహాలు బాగా యోగిస్తూ ఉన్నాయి. అయితే దశమంలో గురు సంచారం కొంత మధ్యస్థంగా కనిపిస్తూ ఉన్నప్పటికీ అష్టమ శని, సప్తమంలో రవి వల్ల కొంత ప్రతిబంధకాలు కూడా ఏర్పడుతూనే ఉంటాయి. ఉద్యోగ వ్యాపారాదుల్లో మీకంటూ ఒక ప్రత్యేక శైలి ఉంటుంది. ప్రతి విషయాన్ని కూడా కూలంకషంగా పరిశీలన చేయటం, నిర్ణయాలు తీసుకునే ముందర ఒకటికి రెండు సార్లు ఆలోచించడం, మీలో మీరే దానికి రెండు విధాలను కూడా అది పాజిటివ్ అయితే ఎలా ఉంటుంది, నెగిటివ్ అయితే ఎలా ఉంటుంది అని రకరకాలుగా చింతన చేసి సరైనటువంటి నిర్ణయాన్ని తీసుకుని మీ యొక్క వ్యాపారాన్ని కానివ్వండి, మీ సంస్థని కానివ్వండి, లేదా మీ ఉద్యోగంలో పరిస్థితులు కానివ్వండి, అన్నింటినీ కూడా సరైన రీతిలో నిర్ణయాలు తీసుకుని ముందుకు నడిపిస్తూ ఉంటారు. దానివల్ల మీకు మంచి పేరు ప్రఖ్యాతులు కూడా వస్తూ ఉంటాయి. మీ పనితీరు వల్ల, మీ ఎదుగుదల వల్ల ఇతరులు బాగా ఈర్ష్యపడుతూ ఉండడం, మీకు నరదిష్టి బాగా పెరుగుతూ ఉండడం, అదేవిధంగా మీ యందు ఇతరులు కొంత శత్రుభావంతో ఉండడం అనేది కూడా జరుగుతుంది. ఎప్పుడైతే మీరు ఎదుగుతున్నారో ఇవన్నీ కూడా సహజ సిద్ధంగానే ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి మీరు ఎంత శ్రమించి మనం సరైన దోవలో ఉన్నామని అనుకున్నప్పటికీ మీకు రక్ష అనేది కూడా అంతే ముఖ్యం. ఆ రక్ష కోసం నిత్యం దైవారాధన చేసుకుంటూ ఉండడం, అట్లాగే ఇతరులతో వీలైనంత మితంగా సంభాషిస్తూ ఉండడం అనేది బాగా మంచిది. సప్తమంలో రవి సంచారం వల్ల ప్రయాణాల్లో కొంత ఇబ్బందులు ఉంటూ ఉండడం, ఎదుటి వ్యక్తితో కొంత విభేదాలు ఏర్పడే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా బంధువర్గంతోనే కానివ్వండి, లేదా ఇతరత్ర మిత్రవర్గం, స్నేహితులు, తోటి పనివారితోనే కానివ్వండి, అభిప్రాయ భేదాలు తరచూ వస్తూ ఉంటాయి. అవన్నీ కూడా మౌనంతో మీరు వాటిని అధిగమిస్తూ ఉంటారు. మీలో పట్టుదల, నేర్పు, ఓర్పు బాగా పెరుగుతూ ఉంటాయి. ఆర్థికంగా స్థితిగతుల్లో మార్పు రావాలి, ఇంకా ఉన్నత స్థితికి వెళ్ళాలి అనేటటువంటి ఆలోచన విధానం మీలో బాగా పెరుగుతూ ఉంటుంది. దానికి తగ్గ ప్రణాళికలు కూడా వేసుకుంటూ ఉంటారు. వారమంతాను దైవానుకూలత కొరకు శివారాధన చేస్తూ ఉండటం, శివాలయంలో అభిషేకం చేసుకోవడం వల్ల మరింత సత్ఫలితాలు కలుగుతాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి షష్టంలో రవి సంచారం, అట్లాగే చతుర్థంలో ఉన్నటువంటి శుక్ర సంచారం, భాగ్యంలో గురు సంచారం, ద్వితీయంలో కేతు సంచారం, మొత్తం 4 గ్రహాలు యోగిస్తూ ఉన్నాయి ఈ వారంలో. 4 గ్రహాలు యోగించడం వల్ల తలపెట్టినటువంటి పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేయగలుగుతూ ఉంటారు. ఎప్పటి నుంచో ఉన్నటువంటి సమస్యలకి మంచి పరిష్కారం ఈ వారంలో లభిస్తూ ఉంటుంది. అదే రీతిగా మనం మరింత మెరుగైనటువంటి అవకాశాల కోసం ఎటువంటి ప్రణాళికలు వేసుకోవాలి, ఏ విధంగా ప్రయత్నాలు చేయాలి, ఆలోచన సరళిని ఎట్లా మార్చుకోవాలి, అట్లాగే ఎటువంటి ప్రిపరేషన్స్ చేస్తే భవిష్యత్తు మనకి ఇబ్బందులు లేకుండా, ఏ డోకా లేకుండా ప్రశాంతంగా సాగుతుంది అనేటటువంటి ఆలోచన విధానం, చింతన మీలో బాగా పెరుగుతూ ఉంటాయి. దాని తగ్గట్టుగా ఉజ్జాయింపుగా ఒక ప్రణాళిక వేసుకుని క్రమశిక్షణగా దాన్ని పాటిస్తూ ఉంటారు.
అది మీకు బాగా కలిసి వస్తూ ఉంటుంది. ఉద్యోగంలో, వ్యాపారంలో ఎదురులేనటువంటి ఖ్యాతి మీకు లభిస్తూ ఉంటుంది. శత్రుబాధలు ఏవైతే ఉన్నాయో వాటి నుండి ఉపశమనం కూడా కలుగుతుంది. ముఖ్యంగా షష్టంలో రవి సంచారం వల్ల రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి, వ్యాపారం చేస్తున్నటువంటి వారికి, లేదా సామాన్యులకైనా కూడా శత్రుబాధలు ఉన్నా, ఇతరుల వల్ల ఏవైనా ఇబ్బందులు కలిగేటటువంటి పరిస్థితులు ఉన్నా వాటిలన్నిటి నుండి కూడా సునాయాసంగా బయటపడగలుగుతూ ఉంటారు. ముఖ్యంగా వ్యాపారస్తులకు రాణింపు బాగా కనిపిస్తూ ఉన్నది ఈ వారంలో. చతుర్థంలో శుక్ర సంచారం వల్ల మిత్రుల యొక్క సహకారంతో ఉద్యోగంలో కీలకమైనటువంటి పదవుల్ని మీరు అధిరోహిస్తూ ఉంటారు. మిత్రుల సహకారంతో నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న వారికి కూడా మంచి సదవకాశాలు లభిస్తూ ఉంటాయి. ఆరోగ్యం బాగుంటుంది, బాగా సహకరిస్తుంది. కుటుంబ సమేతంగా విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. భాగ్యంలో గురు సంచారం, షష్టంలో రవి సంచారం రెండు కూడా చాలా యోగప్రదం. ఇది ఒక విశేష యోగంగా చెప్పుకోవచ్చు. కెరీర్లో, మీ యొక్క ఉద్యోగ మార్గంలో, జీవన విధానంలో కీలకమైనటువంటి మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. ప్రయాణాలు బాగా లాభిస్తూ ఉంటాయి. ప్రయాణాల మూలకంగా కొత్త కొత్త పరిచయాలు ఏర్పడటం, నూతన అవకాశాలు లభించడం, మీకు మనోప్రశాంతత పెరగడం అనేది జరుగుతూ ఉంటుంది. స్థిరాస్తి కొనుగోలు, కోర్టు వ్యవహార అంశాలు సునాయాసంగా పరిష్కరింపబడుతూ ఉంటాయి. భవిష్యత్తుకై మీరు వేసే ప్రణాళిక, మీరు చేసే సేవింగ్స్ అనేవి మీకు సకాలంలో ఉపయోగపడుతూ ఉంటాయి. వారమంతా దైవానుకూలత కొరకు సింహరాశి వారు యథాశక్తిగా ఇష్టదైవాన్ని ఆరాధన చేయడం వల్ల మరింత సత్ఫలితాలు కలుగుతాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి తృతీయంలో శుక్రుడు, చతుర్థంలో బుధుడు, అట్లాగే షష్టంలో శని సంచారం, మూడు గ్రహాలు బాగా యోగిస్తూ ఉన్నాయండి. ముఖ్యంగా ఈ వారంలో ఈ పంచమంలో ఉన్నటువంటి రవి సంచారం వల్ల కొంత ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అన్నీ సమన్వయం చేసుకుని చూడగా ఉద్యోగ వ్యాపారంలో అంతాను కూడా అనుకూలత కనిపిస్తున్నది. ఆర్థికంగా లాభాలు పెరుగుతూ ఉంటాయి. మీ యొక్క కుటుంబంలో వ్యక్తులు, బంధువర్గం అందరూ కూడా ఆనందించే విధంగా, మెచ్చుకునే విధంగా మీ ఎదుగుదల ఉంటుంది. ఉద్యోగంలో పేరు ప్రఖ్యాతులు పెరుగుతూ ఉంటాయి. మీ పనితీరు పట్ల పై అధికారులు ప్రశంసలు చల్లుతూ ఉంటారు. వ్యాపారంలో కూడా గతంలో కన్నా మెరుగైనటువంటి లాభాలను చూస్తూ ఉండడం, వ్యాపారాభివృద్ధికై మీరు కృషి చేయటం, మీ ఆలోచనలు, మీ యొక్క ఆలోచన విధానాలు, మీ సలహాల వల్ల వ్యాపారం బాగా లాభించడం, అది మీ వ్యాపార భాగస్వామి కూడా బాగా గ్రహించి మిమ్మల్ని ప్రశంసించడం అనేది చేస్తూ ఉంటారు. అయితే పంచమంలో రవి సంచారం వల్ల మనకు కుటుంబంలో ముఖ్యంగా చిన్నపిల్లలకి ఆరోగ్య సమస్యలు ఉంటూ ఉండడం అనేది జరుగుతుంది.
ఏ పని చేయాలన్నా కూడా సంతానానికి ఆరోగ్యపరంగా కొంత ఇబ్బందులు, చికాకులు ఎదురవుతూ ఉండడం, దానివల్ల కొంత ఆలోచన సరళిలో మార్పులు, ఒత్తిడికి గురవడం అనేది కనిపిస్తున్నది. పెద్దల నిమిత్తంగా వారికి ఏదో మేలు చేద్దాము అని మీరు తలపెట్టినటువంటి కొన్ని పనులు ఆటంకాల వల్ల మధ్యలోనే ఆగిపోవటం, పెద్దల నుండి విమర్శలు పడవలసి రావడం అనేది కూడా కనిపిస్తున్నది. ప్రయాణాలు బాగా లాభిస్తూ ఉంటాయి. స్థిరాస్తి కొనుగోలు, భూ కొనుగోలు, గృహ కొనుగోలు, వాహన కొనుగోలుకి ఇది అనుకూలమైనటువంటి కాలం. షేర్ మార్కెట్ వ్యాపారంలో ఉన్నటువంటి వారికి మంచి లాభాలు కనిపిస్తున్నాయి. వారమంతాను కూడా దైవానుకూలత కొరకు శివారాధన చేయటం, గురువారం శనివారం శివాభిషేకం చేసుకోవడం, బుధవారం రోజున విష్ణు ఆలయాన్ని దర్శనం చేసుకోవడం వల్ల కన్యారాశి వారికి మరింత సత్ఫలితాలు కలుగుతాయి. తదుపరి తులారాశి. తులారాశి వారికి ద్వితీయంలో ఉన్నటువంటి శుక్రుడు, తృతీయంలో కుజుడు, అట్లాగే షష్ఠంలో ఉన్న రాహు, సప్తమంలో గురుడు, నాలుగు గ్రహాలు బాగా యోగిస్తూ ఉన్నాయండి. కానీ చతుర్థంలో ఉన్న రవి సంచారం మటుకు కొంత ఇబ్బందికరంగా కనిపిస్తూ ఉన్నది. ఉద్యోగ వ్యాపారాదుల్లో మీకు అనుకూలమైనటువంటి కాలమే నడుస్తూ ఉన్నది. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారం చేసేవారు, ప్రభుత్వ ఉద్యోగం చేసేవారు మీ అందరికీ కూడా మంచి సువర్ణ అవకాశాలు లభిస్తూ ఉంటాయి. ఉన్నత పదవుల్ని అధిరోహిస్తూ ఉంటారు. పై అధికారులు మీ అందు మంచి ప్రశంసలు ఇస్తూ ఉంటారు. మీ పనితీరు అందరినీ కూడా ఆకర్షితులను చేస్తూ ఉంటుంది. ఆర్థిక స్థితిగతుల్లో మంచి మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. కానీ తృతీయంలో బుధుడు, చతుర్థంలో రవి సంచారం వల్ల బంధువర్గంతో కొంత విభేదాలు, కొన్ని సమస్యలు వచ్చి అది మళ్ళీ మీరు పరిష్కరించడం, ఇతరులకి చక్కగా మీరు సంప్రదించి వారితో రాజీ పడటం, లేదా మీరు అపార్థం చేసుకున్నారు, నన్ను మన్నించండి, నేను అన్నది ఈ భావంతో కాదని ఏదైనా సమస్య వచ్చినప్పుడు మీరే పెద్దవాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి ఆ బంధువర్గాన్ని శాంతింపజేయడం అనేది జరుగుతుంది. చతుర్థంలో రవి సంచారం వల్ల కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులు మటుకు కొంత ఇబ్బందికరంగా ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా ఉద్యోగ వ్యాపారంలో ఉన్నటువంటి పనితీరుకి, ఒత్తిడికి, కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులకి బ్యాలెన్స్ చేయడం అనేది కొంత ఇబ్బందికరంగా కనిపిస్తున్నది ఈ వారంలో. గృహ నిమిత్తంగా మరమ్మతుల వల్ల కొంత ఖర్చులు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రయాణాల్లో కొంత ఇబ్బందులు పడుతూ ఉంటారు. ముఖ్యంగా ప్రయాణాల నిమిత్తంగా ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ప్రయాణాల్లో జాగ్రత్తలు పాటిస్తూ ఉండాలి. ఆరోగ్యం మధ్యస్థంగా గోచరిస్తూ ఉన్నది. అధిక శ్రమ అనేది బాగా అవసరం. వారమంతాను కూడా దైవానుకూలత కొరకు ప్రతిరోజు శివారాధన యథాశక్తిగా చేస్తూ ఉండటం, శివాలయంలో అభిషేకం చేయించుకోవడం వల్ల మరింత సత్ఫలితాలు కలుగుతాయి. తదుపరి వృశ్చిక రాశి.
వృశ్చిక రాశి వారికి ద్వితీయంలో బుధ సంచారం, తృతీయంలో ఉన్నటువంటి రవి సంచారం రెండు కూడా చాలా యోగించేవే. శత్రుబాధల నుండి మీకు విముక్తి కలగటం, సమస్యలన్నీ కూడా సునాయాసంగా పరిష్కరింపబడటం, ఆర్థిక స్థితిగతుల్లో ఎప్పటి నుంచో ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కొక్కటి నెమ్మదిగా పరిష్కరింపబడుతూ ఉండటం, ఉద్యోగంలో సమస్యలు కూడా అవి మీ వల్ల వచ్చినవి కాదు, ఇతరులు ఏదో సృష్టించినవి అనేవి పై అధికారులు గుర్తించడం, మీకు మంచి ప్రశంసలు వారు ఇవ్వడం అనేది జరుగుతుంది. తృతీయంలో రవి సంచారం వల్ల బంధువర్గంలో కానివ్వండి, తోటి ఉద్యోగస్తులతో కానివ్వండి, తోటి వ్యాపారస్తులతో కానివ్వండి, ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు పరిష్కరించుకుంటారు. పట్టుదలతో పనిచేస్తారు, ఉన్నత లక్ష్యాలు పెట్టుకుంటారు. ఆ ఉన్నత లక్ష్యాలను ఏ విధంగా సాధించాలి అనే ప్రణాళిక వేసుకుని ఆ ప్రణాళికాబద్ధంగా క్రమశిక్షణతో పనిచేస్తూ ఉంటారు. ఎటువంటి అసాధ్యమైనటువంటి పనైనా సరే పట్టుదలతో సుసాధ్యం అని గ్రహించి పని యందు దృష్టి పెడతారు, విజయం సాధిస్తారు. ద్వితీయంలో బుధ సంచారం, మీ మాట తీరు వల్ల ఇతరులు బాగా ప్రభావితం అవుతూ ఉంటారు. మీ వాక్చాతుర్యంతో ఇతరుల్ని ఆకర్షితుల్ని చేసుకుంటూ ఉండడం, ప్రతి పనిని సునాయాసంగా పూర్తి చేస్తూ ఉండడం అనేది జరుగుతుంది. ప్రయాణాలు బాగా లాభిస్తుంటాయి. బంధువర్గంతో కలిసి కుటుంబ సమేతంగా విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. పెద్దల యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. కుటుంబంలో పెద్దల యొక్క ఆశీర్వచనం వల్ల మీ అభివృద్ధి ఇంకా పెరుగుతూ ఉంటుంది. వారమంతా దైవానుకూలత కొరకు వృశ్చిక రాశి వారు ఇష్టదైవ ప్రార్థన ప్రతిరోజు చేయటం వల్ల మరింత సత్ఫలితాలు కలుగుతాయి. తదుపరి ధనుర్రాశి. ధనుసు రాశి వారికి తృతీయంలో శని సంచారం, అట్లాగే పంచమంలో గురు సంచారం, ఈ రెండు మాత్రమే యోగిస్తూ ఉన్నాయి. ద్వితీయంలో రవి సంచారం ప్రతికూలంగా ఉంటూ ఉన్నది. ముఖ్యంగా ఈ ఉద్యోగంలో, వ్యాపారంలో పరిస్థితులన్నీ కూడా అనుకూలంగానే ఉంటూ ఉన్నప్పటికీ కుటుంబ నిమిత్తంగా ఖర్చులు బాగా పెరుగుతూ ఉండటం, ప్రయాణాల వల్ల లేదా సంతానం యొక్క విద్యా విధానం కొరకు, నిత్యావసరాల కొరకు, కుటుంబంలో ఏదైనా వస్తువు కొనుక్కోవడానికి, వాహన కొనుగోలు, స్థిరాస్తి కొనుగోలు నిమిత్తంగానో ఖర్చులు బాగా పెరుగుతూ ఉండడం, తరచూ రుణాలు చేయవలసి రావడం, రుణాలు సమయంలో తీర్చలేకపోవడం అనేది జరుగుతుంది. ఖర్చులు జాగ్రత్తగా నియంత్రించుకుంటూ ఉండాలి ఈ రాశివారు. అందున ద్వితీయంలో రవి సంచారం వల్ల వ్యాపారంలో బాగా జాగ్రత్తలు పాటిస్తూ ఉండాలి. భాగస్వామ్యం వ్యాపారం చేసేవారు పూర్తిగా ఎదుటివారి మీదే పని వదిలేకుండా ప్రతి విషయంలోనూ కూడా మీరు కలుగజేసుకుంటూ ప్రతి నిర్ణయాన్ని కూడా కూలంకషంగా 2కు 3 సార్లు మీరు పరిశీలించి ఇలా చేయటం సబబా కాదా అనేది మీరు కూడా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవడం మంచిది. అలా కాకుండా పూర్తిగా ఇతరుల మీ పెత్తనం మీరు అప్పచెప్తే కనుక నష్టపోయే అవకాశాలు బాగా కనిపిస్తూ ఉన్నాయి. ప్రతి విషయం యందు శ్రద్ధ అనేది బాగా వహిస్తూ ఉండాలి.
ఆరోగ్యం బాగా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ముఖ్యంగా శిరోనేత్ర సంబంధమైనటువంటి ఇబ్బందులు వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ప్రయాణాల వల్ల ఇబ్బందులు పడుతూ ఉండడం, ఖర్చులు బాగా పెరగడం అనేది జరుగుతుంది. వారమంతా దైవానుకూలత కొరకు ఈ రాశివారు ప్రతిరోజు కూడా శివాలయంలో 11 ప్రదక్షిణాలు చేయటం వల్ల మరింత సత్ఫలితాలు కలుగుతాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి జన్మంలో ఉన్నటువంటి రవి సంచారం, చతుర్థంలో గురు సంచారం, వ్యయంలో ఉన్న బుధ సంచారం ఇవన్నీ కూడా ప్రతికూలంగా ఉన్నాయని చెప్పాలి. ఒక విధంగా ఆలోచిస్తే మీకు ఏవేవో పెద్ద ఎత్తున పెద్ద స్థాయిలో చేయాలి పనులు అనేటటువంటి ఆలోచన విధానం మీలో బాగా ఉంటుంది. కానీ దానికి తగినటువంటి శ్రమ పెట్టలేకపోవడం, అది ఎట్లా చేయాలి, ఉన్నత లక్ష్యం ఏర్పరచుకున్నారు సరే, దాన్ని ఎట్లా మనం సాధించగలం, ఏ విధమైనటువంటి పనితీరుతో మనం దాన్ని సాధించగలం అనేటటువంటి నేర్పు మీలో కొంచెం తక్కువగా కనిపిస్తున్నది. ప్రతి విషయంలోనూ కూడా ఒత్తిడి బాగా పెరిగిపోతూ ఉండడం, ఉద్యోగంలో వ్యాపారంలో పై అధికారుల వల్ల కొంత ఒత్తిడి పెరుగుతూ ఉండడం, ప్రతి పని అందునూ కూడా ఇబ్బందులు కలుగుతూ ఉండడం, ఆటంకాలు పెరగడం అనేది జరుగుతుంది. ఆర్థిక విషయాల పరంగా చింతన ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఆరోగ్యం కొంత మిశ్రమంగా గోచరిస్తూ ఉన్నది. అదే రీతిగా ప్రయాణాల మూలకంగా కొంత ఖర్చులు పెరగడం, ఇబ్బందులు కలగడం, బంధువర్గం నుండో పెద్దల నుండో మాట పడవలసి రావడం అనేది జరుగుతుంది. కానీ అవన్నీ సహనంతో మీరు అవన్నీ దాటుకుని ముందుకు వెళ్ళవలసినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. పౌరుషానికి పోయి, అక్కర్లేని ఆర్భాటానికి పోయి ఏదైనా చేద్దాము అని అనుకుంటే మటుకు ఇబ్బంది పడేటటువంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. వారమంతా దైవానుకూలత కొరకు మకర రాశి వారు ప్రత్యేకించి జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ప్రతి విషయంలోనూ కూడా 1కి 2 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకుంటూ ఉండాలి. అదే రీతిగా ప్రతిరోజు శివాలయంలో 11 ప్రదక్షిణాలు చేయటం, అవకాశం ఉన్నప్పుడల్లా శివాభిషేకం చేయించడం వల్ల మరింత సత్ఫలితాలు కలుగుతాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి లాభంలో బుధ సంచారం, అట్లాగే వ్యయంలో ఉన్నటువంటి రవి సంచారం, రెండు కూడా బుధ సంచారం యోగిస్తున్నప్పటికీ రవి సంచారం మిశ్రమ ఫలితాలని చెప్పచ్చు. ఒక విధంగా చెప్పాలంటే ఉద్యోగంలో, వ్యాపారంలో కొన్ని కీలక మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఆర్థికంగా గతంలో కన్నా మెరుగైనటువంటి లాభాలు చూస్తూ ఉంటారు. ఉద్యోగ వ్యాపారాదుల్లో మీ కీర్తి, పేరు ప్రతిష్టలు బాగా పెరుగుతూ ఉంటాయి. ఒక కొత్త కోణంలో మీ పనితీరు మీకు ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఇతరులు కూడా దాన్ని ప్రశంసిస్తూ ఉంటారు.
ఆర్థికంగా లాభాలు వచ్చినప్పటికీ ఖర్చులు కూడా అదేవిధంగా కొంత పెరిగే అవకాశాలు ఉంటూ ఉన్నాయి. ముఖ్యంగా వ్యయంలో రవి సంచారం వల్ల అదొక పరీక్షా కాలంలాగా మీరు భావించవచ్చు. గతంలో మీరు పడినటువంటి శ్రమకి తగినటువంటి ప్రతిఫలం మీకు లభిస్తుంది. దాన్ని ఎలా నిలబెట్టుకోవాలి అనేది మీరు బాగా ఆలోచన చేస్తూ ఉంటారు. ధార్మిక జీవనంలో ఉండి ఒక నియమాలతో నిబద్ధతగా జీవనాన్ని సాగిస్తూ ఉండటం, ప్రతి పనిలోనూ కొంత క్రమశిక్షణతో పనిచేస్తూ ఉండటం వల్ల మీకు మంచి లాభాలు కలుగుతూ ఉంటాయి. పై అధికారులు కూడా మంచి ప్రశంసలు ఇస్తూ ఉంటారు. అదే రీతిగా ఇక్కడ వ్యయంలో రవి సంచారం వల్ల ప్రయాణాల్లో కొంత ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉంటూ ఉన్నాయి. ఖర్చులు బాగా పెరుగుతూ ఉండటం, స్థిరాస్తి కొనుగోలు, కోర్టు వ్యవహార సంబంధిత అంశాలు కొంత ఆలస్యంగా ముందుకు సాగుతూ ఉండటం, ప్రభుత్వ ఆధారిత పనులన్నీ కూడా కొంత ఖర్చుతో కూడుకుని ఉంటూ ఉంటాయి. వారమంతాను కూడా కుంభరాశి వారు దైవానుకూలత కొరకు ప్రతిరోజు కూడా శివనామస్మరణ యథాశక్తిగా చేస్తూ ఉండటం, అదే రీతిగా శివాలయంలో ప్రదక్షిణాలు చేయటం వల్ల మరింత సత్ఫలితాలు కలుగుతాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ద్వితీయంలో ఉన్నటువంటి గురు సంచారం, భాగ్యంలో ఉన్న శుక్ర సంచారం, దశమంలో బుధ కుజుల సంచారం, లాభంలో ఉన్నటువంటి రవి సంచారం, మొత్తం 4 గ్రహాలు విశేషంగా యోగిస్తూ ఉన్నాయి. వారం అత్యద్భుత ఫలప్రదాయకంగా ఉండబోతోంది మీనరాశి వారికి. ఇన్ని గ్రహాలు యోగించడం వల్ల అన్ని విధాలను కూడా మీకు ఒక సంతృప్తికరమైనటువంటి వాతావరణం ఈ వారం కనిపిస్తుంది. ఉద్యోగంలో, వ్యాపారంలో అనుకున్న లక్ష్యాలన్నీ కూడా సాధించగలగడం, పై అధికారుల నుండి ప్రశంసలు లభించడం, తోటి వ్యాపారస్తులతో కానీ లేదా వ్యాపార భాగస్వామితో కానీ ఎటువంటి మనస్పర్ధలు లేకుండా పనులన్నీ సునాయాసంగా పూర్తి చేసుకుంటూ టార్గెట్ రీచ్ అవ్వగలగటం, మార్కెట్కి తగు విధంగా వ్యాపారాన్ని చేయగలగటం, సరైన సమయానికి సరుకును అందివ్వగలగటం, లాభాలన్నీ కూడా వెంట వెంటనే మీరు చూడగలుగుతూ ఉంటారు. ఆర్థిక స్థితిగతుల్లో మంచి మార్పులు కనిపిస్తూ ఉన్నాయి. భవిష్యత్తుకై మీరు చేసే ప్రణాళికలు మీకు సత్ఫలితాలను ఇస్తూ ఉంటాయి. ఆర్థిక స్థితిగతులు పెరగడంతో పాటు కుటుంబ పరంగాను కూడా కొంత ఆనందంగా సుఖవంతమైనటువంటి జీవనాన్ని గడుపుతూ ఉంటారు. నలుగురిలోనూ కూడా మీ కీర్తి పేరు ప్రతిష్టలు బాగా పెరుగుతూ ఉంటాయి. స్థిరాస్తి కొనుగోలు, కోర్టు వ్యవహార అంశాలు అన్నీ కూడా బాగా లాభదాయకంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా దశమంలో బుధుడు, లాభంలో రవి సంచారం వల్ల గృహ కొనుగోలు, వాహన కొనుగోలు ప్రయత్నాలు, అదేవిధంగా గృహంలో మరమ్మతులు, రీమోడలింగ్ చేసేటువంటి అంశాలు అవన్నీ కూడా బాగా అనుకూలంగా ఉంటూ ఉన్నాయి. ప్రయాణాలు బాగా లాభిస్తాయి. షేర్ మార్కెట్ వ్యాపారంలో కూడా బహు లాభాలు మీరు చూస్తూ ఉంటారు. వారమంతా దైవానుకూలత కొరకు యథాశక్తి ఇష్టదైవారాధన ప్రతిరోజు చేయటం వల్ల మరింత సత్ఫలితాలు కలుగుతాయి. స్వస్తి.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా వీడియో నోటిఫికేషన్స్ మీకు రావాలంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.